Parvathipuram Manyam జిల్లా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏడు వేల రూపాయలు అందిస్తున్నామని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్న పింఛన్ వల్ల అవ్వతాతలు ముఖాల్లో ఆనందం చూస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పినా పెంచుకుంటూ ఐదు సంవత్సరాల కాలయాపన చేసిందని, కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం హామీ నెరవేర్చామని తెలిపారు.
రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు పెన్షన్ల పండుగతో ప్రజలు ఆనందాలు సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. ఈరోజు పెన్షన్ పంచడం కూడా జరిగింది. అవ్వాతాత ముఖాల్లో ఆనందం ఇంత అంత లేదు. ఆ నవ్వుని ఎంత ఇచ్చి కూడా కొనలేము. అంత అద్భుతంగా వాళ్ళందరూ కూడా ఆనందపడుతున్నారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు ఇచ్చిన పెన్షన్తో టైంకి ఇవ్వడం జరుగుతుంది. ఇంత గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇచ్చేవారు కూడా కూడా తెలియదు. అయితే ఇవ్వడమే కాకుండా మీరు సాక్షాత్తుగా ఎమ్మెల్యేలు వచ్చి ఇవ్వడం, తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి ఇవ్వడం, అది కూడా చాలా ఆనందానికి గురి చేసింది వాళ్ళందరికీ. ఈరోజు ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క పెన్షన్దారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆనందం. ఏమైతే మాట ఇచ్చామో వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం, ఆ వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచడం అంటే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చంద్రబాబు ఏం చెప్తే అదే చేస్తారు. ఆయన ఒక సామాజిక న్యాయాన్ని సమన్యాయం చేసే వ్యక్తి. అంత గొప్ప వ్యక్తి విజనరీతో రాష్ట్రానికి ఏం అవసరమో ఆయనకు తెలుసు. రాబోయే ఇరవై సంవత్సరాలకు రాష్ట్రానికి ఏం చేయాలో కూడా తెలుసు. వికలాంగులు కూడా మూడు వేలున్న పెన్షన్ని ఆరు వేలు చేయడం, మూడు వేలు పెన్షన్ ఉన్న ఈ పెన్షన్ని నార్మల్ జనరల్ పెన్షన్ని నాలుగు వేలు చేస్తూ గత మూడు నెలలు ఏవైతే ఉన్నాయో ఏరియల్స్ కలుపుకుంటూ ఇన్సెంటివ్గా వెయ్యి వెయ్యి మూడు వేలు నాలుగు వేలు ఏడు వేలు ఒకేసారి అందరికి కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఈ ఒక్క కార్యక్రమంలో మాతో పాటు జనసేన అలాగే బీజేపీ కూడా మాతో పాటు ఉమ్మడి కూటమిలో ప్రతి ఒక్కరూ వెళ్ళడం, ప్రతి ఒక్కరికి ఇవ్వడం కూడా ఆనందాన్ని కలిగించింది. ఇంతేకాకుండా ఏమైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ప్రతి హామీని నెరవేర్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకోబోతుంది. ఎన్డీఏ కూటమితో ఏర్పడ్డ గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది. చంద్రబాబు అధ్యక్షతన, చంద్రబాబు నాయకత్వంలో పార్వతీపురం అభివృద్ధి చెందుతుంది. పార్వతీపురంలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటారు. రాష్ట్రానికి స్వర్ణయుగం స్టార్ట్ అయిందని ఈ రోజు నుంచే కాదు, బాబు గారు వచ్చిన కాడి నుంచి జరిగింది. ఈ రోజు
చేయండి, అన్నీ చేయండి.
రాదు.
నేను ఒకసారి ఇచ్చాను.
మీది అది కూడా చేసి పెడతాం. చంద్రబాబు ఏం హామీ ఇచ్చారో ఆ హామీ నీకు నెరవేర్చాము. ఆయన ఐదు సంతకాలు ఇస్తారు తెలుసా వచ్చిన వెంటనే. మంత్ మంత్.
ఓకే.
బాబు గారు ఫోటో
డాక్టర్ గారు తెలదించండి వస్తుంది.
అవును
ఇటు చూడమ్మా,
ఈ డబ్బులు ఏవి
అవును అవునవును అవుతుంది.
పట్టుకోండి. మీరందరూ కూడా thank you C M అనండి.
అలాగే మాట్లాడుతున్నారు వార్డులో ఉన్నాను, ఒక నిమిషం మాట్లాడు, నేను చేస్తాను.
Thank you C M sir.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, నీకేం పర్లేదు అని అన్నారు. ఏం పర్లేదు.
అలా మాట్లాడించి లోకల్.